మహబూబ్నగర్ జిల్లా మహమ్మదాబాద్ మండలం మహమ్మదాబాద్ గ్రామంలో పందుల స్వైర విహారం. ప్రజల విన్నపాన్ని, అధికారుల నోటీసులని, పోలీసుల హెచ్చరికను సైతం బేఖాతారు చేస్తున్నా పందుల వ్యాపారి. అడ్డగోలుగా ఊర్లోనే అడ్డ ఏర్పరిచి ప్రజలకు నరకయాతన చూపిస్తున్న పందుల వ్యాపారులు. పంచాయతీ కార్యదర్శి ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా పట్టించుకోవడంలేదని తెలుస్తుంది. పందుల వల్ల ఇండ్లలో దుర్వాసనకు, అనారోగ్యానికి గురవుతున్నామని, తక్షణ చర్యలు తీసుకోకపోతే ఇండ్లు అమ్ముకొని పోయే పరిస్థితి వస్తుందని గ్రామస్తులు వాపోతున్నారు. గతంలో ఎంఆర్ఓలు హెచ్చరించినా పందుల వ్యాపారి తన వైఖరి మార్చుకోవడం లేదని పంచాయతీ అధికారులు తెలిపారు. పందుల వ్యాపారి ఇంటి ప్రక్కనే ప్రభుత్వ పాఠశాలలు, హాస్టళ్లు ఉండడం, వాటిలో మిగిలిపోయిన అన్నాన్ని సేకరించి పందులను పెంచుతున్నాడని సమాచారం. పక్కనే ఉన్న శ్మశాన వాటికను ఆనుకొని ఉన్న చెత్త డంపింగ్ యార్డ్లో నర్సరీలను నాశనం చేస్తున్నా చూస్తూ చోద్యం చూడాల్సిందే. ఇప్పటికైనా అధికారులు స్పందించి పందులను గ్రామానికి దూరంగా తీసుకెళ్లాలని, లేదంటే గ్రామాన్ని విడిచి పెట్టాల్సిన పరిస్థితి ఉందని ప్రజలు వేడుకుంటున్నారు.
ఇప్పుడు అందరికి ఇబ్బంది అవుతుంది అన్న. నీ నుంచి ఇప్పుడు వర్షాకాలం
అట్లా పెట్టుకో, అట్లా పెట్టుకుంటాం.
ఏం పేరు నీ పేరు?
ఇంట్లో ఎప్పుడు పెట్టుకుంటావు
నా పేరు చంద్ర సార్.
ఏ ఊరు?
ఇదే
ఇదే ఊరా? మరి ఎన్నిసార్లు వీళ్ళు చెప్తలేరా ఇక్కడ పెట్టకు మాకు ఇబ్బంది అవుతుందని?
ఏం గట్టిగా చెప్తారని ఇక లేక ఎక్కడ లేక బతుకుతున్నాం సార్. ఇటే ఏం లేదు,
కరెక్టే కానీ ఇంకొకరికి ఇబ్బంది అయ్యేటట్టు ఉండదు కదా.
అన్నా, మేము బతకొద్దు అంటలేము, నీవు నిన్ను బతకొద్దు నీ పందులు తీసి అంటలేము.
ఏం లేదు, ఆదాయం లేదు.
ఇప్పుడు ఆ ఇండ్లు ఖాళీ చేసే పరిస్థితి వచ్చింది. చేనులో చేనుల కాడ అవతల కట్కేరాంలో కూడా అదే బాధ పెడుతున్నారు రైతులు మొత్తం. అక్కడ నర్సరీ పెట్టారు, గవర్నమెంట్ నర్సరీ, నర్సరీ పోయింది. మళ్ళా ఇప్పుడు నువ్వు పక్క పెట్టుకో బా.
ఇప్పుడు నా బుడ్డ చేను కూడా అట్లా ఇది అయిపోయింది చూడు.
ఇప్పుడు ఆయన రైతు, ఆయన చేనులు కూడా మొత్తం ఖరాబ్ అయింది. నిన్ను ఎలగొట్టమంటలేమన్నా.
ఎక్కడ
ఇప్పుడు ఈ దీనికి ఏదైనా సొల్యూషన్ తీసి ఊరు బయట పెట్టుకో. కానీ ఇట్లా ఒక ఎల్లప్పుడు నలభై లక్షలు పెట్టి ఇల్లు కొన్నాడు, తీరా చూస్తే వాడు ఇల్లు అమ్ముకుని కొన్నాడు ఇప్పుడు మూడు లక్షలు నాలుగు లక్షలకు. ఇప్పుడు ఆయన రైతు ఏంది, ఆ ఇంటి పక్కకు లేవా పందులాడా?
వాళ్ళే.
వాళ్ళది ఉంటే ఏమున్నది, ఆ రైతే వాడు ఏం కావాలి, ఇల్లు కొన్నాడు.
సార్ ఇది మాది మహమ్మదాబాదు మహమ్మదాబాద్ విలేజ్.
గట్టిగా మాట.
అయితే మహమ్మదాబాద్ బీసీ కాలనీలో గత కొన్ని దినాల కూలి పందుల స్థావరం స్థిర చేసిండ్రు. అసలు ఎన్నిసార్లు వాళ్ళకి చెప్పినా కూడా ఆ పందుల నుంచి అనేక రోగాలు వచ్చి ముక్కు దూలాలని పనిచేస్తలేవు. వాళ్ళ కాలు మొక్కితే కూడా కాలు మొక్కితే మన తీయమంటే కూడా తీస్తలేరు సార్. ఆ వాళ్ళ వాసన కోసం ఆ పందులు ఎన్ని ఒక వందకు పైగా పందులు ఉన్నాయి. వాళ్ళు ఇక్కడనే స్థావరం చేసుకుంటారు. ఆ దుర్వాసనకు వచ్చి చిన్న చిన్న పిల్లలు కూడా రోగాల బారిన పడి చనిపోయే ప్రమాదాలు కూడా ఉన్నాయి సార్. ఇప్పటికే చాలా సార్లు హాస్పిటల్కి పైసలు ఖర్చు పెట్టుకున్నాము. వాళ్ళకి చెప్తేనేమో వాళ్ళు మేము తీస్తాం తీస్తామని ఇంకా తీయడమే లేదు సార్. ఇది పరిస్థితి సార్, మహమ్మదాబాద్ పరిస్థితి ఇది.
సెక్రటరీకి చెప్తే ఏమన్నాడు?
సెక్రటరీకి చెప్తే కూడా సార్ వాళ్ళ యూనిట్ ఉంది, వాళ్ళు మా మీద కేసు పెడతారని అప్ప వాళ్ళు ఏదో చెప్తున్నారని వాళ్ళు ఒక ఒకనాడు ఇట్లా వచ్చి వీళ్ళకు నోటీసులు ఇవ్వలేరు, వీళ్ళ దానికి రాలేరు సార్. వాళ్ళని ఏమనలేకపోతున్నారు సార్. ఆ పందుల నుంచి చనిపోవడం తప్ప ఏం లేదు సార్. ఆ వాసనకైతే రోగాలు అయితే అనేక రోగాలు వస్తున్నాయి సార్. ఇప్పుడు మెదడు వ్యాధి రోగాలు అయితే నెత్తి తలని వస్తున్నది దాంట్లో వాసన గురించి కేవలం. అవి పక్కన ఉంటే ఇంకా అసలు తెల్లారు నరకమే సార్ మాకైతే. ఆల్రెడీ కొంతమంది ఈ దైన్ల కోసమే ఇక్కడ నుంచి పోయి వెళ్ళిపోయిండ్రు సార్. అసలు మామనారు అక్కడిక్కడ వాళ్ళ ఇక్కడ ఇండ్లు ఖాళీ చేసి ఇప్పుడు ఈ ఇల్లు ఉన్నది సార్, ఇగో ఈ ఇల్లు ఉన్నది.
ఇల్లు కాల్ చేసి
ఇప్పుడు ఈ ఇల్లు మనుషులు కూడా ఖాళీ చేసిపోయినారు వాసనకి కేవలం. ఆ పందులను తీస్తే సార్ సార్ మాకు ఆ పందులను తీసి అక్కడ ఊరు బయట ఎక్కడన్నా పెట్టుకోండి అని ఈ ఊళ్ళో ఉండి అసలు ఘోరం సార్ ఇదైతే మరీ అన్యాయము.
ఊరు బయట
ఎన్నిసార్లు సెక్రటరీకి చెప్పినా ఇప్పుడు గత మూడు నాలుగు ఏండ్లు అయ్యి సార్ మేము చెప్పబట్టి కూడా దీంట్లో మీద మూడు నాలుగు ఏండ్ల నుంచి చెప్తుంటే కూడా వాళ్ళు రారు, అడగరు సార్. అంతే సార్. ఇక.
మహమ్మదాబాద్ గ్రామంలో ఎనలేని సమస్యలు మహమ్మదాబాద్లోనే ఉన్నాయి, మహమ్మదాబాద్ మండలంలోనే ఉన్నాయి. దీన్ని ఎన్నోసార్లు గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయినా, కలెక్టర్ గారికి తీసుకుపోయినా కూడా, సెక్రటరీ దగ్గర ఎవరికి దగ్గర తీసుకుపోయినా కూడా మహమ్మదాబాద్లో ఉన్న సమస్యలు అలాగనే ఉన్నాయి. మాకు ఈ నుంచి మేమే మహమ్మదాబాద్ మండలి ఇడిచి వేరే గ్రామానికి వెళ్ళాలని అనే ఆలోచనలో పబ్లిక్ తయారవుతున్నారు. అన్న అధికారులు అట్లా నిర్లక్ష్యం పాటించడం వల్ల ఎక్కడ చూడు పందులు, బాయిలు, పాత గోడలు అన్నీ మరియు రైతులను కూడా చాలా సమస్యలు పీడిస్తున్నాయి. ఎవ్వరు ఏ అధికారులు పట్టించుకుంటలేరు. మహమ్మదాబాద్ మండలం అంటే ఎన్నో గవర్నమెంట్లు వస్తున్నాయి పోతున్నాయి, కానీ ఈ సమస్యలు మాత్రం ఎక్కడ సాల్వ్ అవుతలేదు. బాగా ఇబ్బందుల్లో ఉన్నారు మహమ్మదాబాద్. ఎవరన్నా అధికారులు కానీ ఎంబడే స్పందించి ఈ పందులు ఊళ్ళో ప్రతి గల్లీలో పందులు ఉంటున్నాయి, బాగా ఇళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అలాగనే రైతులకు కూడా చేన్ల దగ్గర పందులు ప్రతి సంవత్సరం రైతు ఇంటికి రాకుండా చేన్ల దగ్గరనే ముప్పై నలభై లక్షలు పెట్టి లాగోడు పెట్టి ఆడనే వండుకొని ఉంటే కూడా ఆ పందులని సెక్రటరీకి రైతులు వచ్చి చెప్తే కూడా రైతులు పట్టించుకుంటలేడు. ఏదైనా కూడా సెక్రటరీ పట్టించుకుంటలేడు. ఎవరు అధికారులు ఎంతమంది ఉన్నా కూడా ఒకటి బాయిది కూడా సమస్య అట్లే ఉంది. అలాగనే ఎమ్మెల్యే గారు కూడా బావి సమస్య తీసుకెళ్ళినాము, ఆయన పూడుస్తా చేస్తానని ఎమ్మెల్యే గారు కూడా అన్నారు. అలాగని పాతిళ్ళది కూడా కలెక్టర్ చేతికి కూడా ఇచ్చినాము. ఇదివరకు దానికి కూడా స్పందన లేదు. ఏమనంటే బడ్జెట్ లేదంటారు, లేదంటే ఇలా పందులకు ఆర్డర్ కాపీ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్తారు. నడి ఊళ్ళో పందులు పెంచుతున్నా కూడా మహమ్మదాబాద్ మండలం అందరూ నిద్రపోతున్నారు, అధికారులు కూడా నిద్రలోనే ఉన్నారు. ఇంకా దీన్ని ఎంబడే స్పందించాలని మేము కోరుకుంటున్నాము.